Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Sankranti పండగ సందర్భంగా గ్రామాలకు వెళ్లే వాళ్ళకి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ శుభవార్త చెప్పింది. ఫెస్టివల్ కోసం 4484 ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తామని తెలిపింది. ఈ బస్సులను జనవరి 6 నుంచి 15వ తేదీ వరకు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాలకు నడపాలని ప్రణాళిక రూపొందించింది. అలాగే ఈ ప్రత్యేక బస్సుల్లోనూ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా వర్తిస్తుందని, కానీ రాష్ట్ర సరిహద్దుల వరకు మాత్రమేనని స్పష్టం చేసింది. TSRTC managing director VC Sajjanar ఈ విషయాన్ని వెల్లడించారు. సంక్రాంతికి స్వగ్రామాలకు వెళ్లే వాళ్ళని సురక్షితంగా తన గమ్యస్థానాలకు చేర్చడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను చేశామని, ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎలాంటి పెంపుదల లేకుండా సాధారణ ఛార్జీలతో ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని ఆయన అన్నారు. హైదరాబాద్ లోని Uppal cross road, LB Nagar, Aramghar, KPHB వంటి ప్రయాణికులు ఎక్కువగా ఉండే రద్దీ ప్రాంతాల్లో బస్సులు ఎక్కేందుకు వేచి ఉన్న ప్రయాణికుల కోసం టీఎస్ఆర్టీసీ అధికారులు ప్రత్యేక శిబిరాల్ని కూడా ఏర్పాటు చేశారు. తాగునీరు, బయో టాయిలెట్లు ఏర్పాటు చేశారు. అవసరమైన ప్రదేశాల్లో ప్రయాణికుల సౌకర్యం కోసం ఇతర సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని సజ్జనార్ చెప్పారు. బస్ భవన్, మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ల ద్వారా రద్దీ ప్రాంతాల్లో పరిస్థితిని ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నట్టు తెలిపారు. టోల్ ప్లాజాల వద్ద టీఎస్ఆర్టీసీ బస్సుల కోసం ప్రత్యేక లైన్లను ఏర్పాటు చేశారని, తద్వారా ప్రజలు తమ గమ్యస్థానాలకు త్వరగా చేరుకోవచ్చన్నారు. పౌరులు ఆర్టీసీ బస్సుల్లో సురక్షితంగా ప్రయాణించాలని, అధిక ఛార్జీలు చెల్లించి ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణించవద్దని అధికారులు కోరారు. సంక్రాంతి పండగకి వెళ్లే మహిళలు ఆర్టీసీ నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ అధికారులు చేపడుతున్న ముందస్తు ఏర్పాట్ల విజయవంతమై పండక్కి వెళ్లే ప్రతి ఒక్కరూ సేఫ్ గా గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుందాం.